నమస్కారం, merzaa television కి స్వాగతం.
లబ్ధిదారులు ఎవరైతే పదహైదు వేలు, పది, ఇరవై వేలు, ముప్పై వేలు, ఐదు వందలు, నూరు రూపాయలు కట్టిన ప్రతి రూపాయి కూడా లబ్ధిదారులకు వెనక్కి కట్టారు. ఎందుకంటే ఇప్పుడు దాంట్లో కూడా గవర్నమెంట్
ఆ కట్టే ఏం చేయాలంటే లబ్ధిదారులకు వాపసు చేయడం గొప్ప చెప్తాడు. పడగొట్టలే పడగొట్టాలని ఎట్లా సమర్థించుకుంటున్నారు?
గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది.
కట్టారు, పడగొడతారు.
లోకల్
టిడ్కో ఇల్లు వాళ్ళు ఇల్లు కట్టారు.
నువ్వు
ఒకరు మాట్లాడే
దాని దాని ఆ టిడ్కో ఇళ్ళ గురించి వీళ్ళు కట్టింది నాలుగు అపార్ట్మెంట్లు, నాలుగు అపార్ట్మెంట్లు మాత్రమే. అంతా మూడు వందల ఇళ్ళే కట్టింది. నాలుగు వేల ఇల్లు కట్టాల్సిన క్రమంలో మూడు వందల ఇల్లు కట్టి నిలబెట్టేసినారు. ఆ మూడు వందల ఇల్లు కూడా ఎవరికి ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలనే, రోడ్లు వేయాలనే, పైప్ లైన్లు ఇవ్వాలనే, ఇంకొకటి ఇంకోటి ఎన్ని సమస్యలు వస్తాయి కాబట్టి అదంతా డిస్మాంటింగ్ గవర్నమెంట్ చెప్పింది, డిస్మాంటింగ్ చేసినారు. దాన్ని ఫ్లాట్లుగా విభజించి ఇక్కడ ఉండే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తక్కువ రేటుకు డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఎక్కడ దీంట్లో అవినీతి కానీ ఇంకోటి ఇంకోటి ఎక్కడ జరగలే, డిప్పు సిస్టంలో ఇచ్చింది. ఇదంతా మున్సిపల్ కౌన్సిల్ ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ రూల్ ప్రకారం గవర్నమెంట్ రూల్ ప్రకారం జరిగింది తప్ప మీరు ఏదైనా గవర్నమెంట్ పెట్టవు.
ఇల్లు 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 ఇప్పుడు కట్టిన ఇల్లు ఉన్నాయి. గతంలో గవర్నమెంట్ ఇచ్చిన లక్ష కట్టిన ఇళ్లకు కట్టిన ఇల్లు దేనికి ఖర్చు పెట్టింది? ప్రభుత్వం డబ్బు పేద ప్రజల కోసం ఖర్చు పెట్టింది. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు పడగొడతారా? ఈ బిల్డింగ్లు పడగొడతారా?
ప్రభుత్వం అదే ప్రభుత్వం వచ్చింది, అదే ప్రభుత్వం.
ముఖ్యమంత్రి ప్రభుత్వం చూపించు. ఇల్లు కట్టినారు, వేల ఇల్లు కట్టినారు, దోచుకున్నారు దాంట్లో దోచుకున్నారు. ఎక్కడ పేదవాళ్ళకి ఇల్లు కట్టారు? ఈరోజు మీరు ఏం చేస్తారు? అమ్మాయిలకు ఇల్లు ఉంది. కూర్చో మురళి, ఓ మురళి, కూర్చో. ఓ కూర్చో. వస్తాడు, మాట్లాడుతున్నాడు. కూర్చోనా, కూర్చోండి.
సబ్జెక్ట్ మిగిలి ఉన్నాయి ఏమన్నా?